అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం ఈ తేదీ నుంచి మొదలెట్టి ఈ తేదీ వరకు డబ్బులు అయితే వేస్తారండి. ఏ తేదీ నుంచి అనేది కూడా వీడియోలో చెప్తాను. అలాగే లిస్ట్ కూడా విడుదల చేశారు, ఎలా చెక్ చేసుకోవాలో కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో మాత్రం ఆల్ పెట్టుకోవడం మర్చిపోకండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ప్రభుత్వం మనకి ఈ యొక్క ఏవైతే విద్యార్థులు ఉంటారో వారికి స్కూళ్ళు తెరిచే నాటికి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. సో ఎన్ని విడతలుగా వేస్తారు అనేది కూడా ప్రజలకైతే సందిగ్ధం అయితే వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దానికి అయితే క్లారిటీ అయితే ఇచ్చారు. మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు అయితే కేటాయించాం తల్లికి వందనం పథకానికి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది వేస్తామని అన్నారు. అయితే విడతల వారీగా వేస్తారా ఒకేసారి వేస్తారా అని అయితే సందేహం వచ్చింది. కానీ ఒకేసారి వేస్తామని అని అంటున్నారు. అయితే ఎప్పటి నుంచి వేస్తారు అని అంటే మనకి ఈ మే నెల ఇరవై తేదీ నుంచి ప్రారంభించి జూన్ పన్నెండు లేదా జూన్ ముప్పై వరకు కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మే ఇరవయో తేదీన క్యాబినెట్ మీటింగ్ లాంటిది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకి దీనికి సంబంధించి ఏదైతే గైడ్లైన్స్ ఉంటాయో అవన్నీ కూడా తీసుకుంటుంది ప్రభుత్వం. సో డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు, అలాగే ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, డాక్టర్లు, లాయర్లు, ప్లేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు వీళ్ళందరినీ కూడా తొలగించి ప్రభుత్వం ఎవరైతే గ్రామాల్లో పదివేల కంటే ఎక్కువ, సిటీల్లో పన్నెండు వేల కంటే ఎక్కువ ఎవరైతే సంపాదిస్తారో వీళ్ళందరూ మినహాయించడం జరుగుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, జిఎస్టీ కట్టేవాళ్ళు, నాలుగు చక్రాల వాహనం ఉన్నవాళ్ళు వీళ్ళని కూడా తొలగిస్తారు. డెబ్బై ఐదు పర్సెంట్ హాజరుండి తల్లి రేషన్ కార్డులు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం జరిగిద్ది. ఆల్రెడీ ఆధార్ క్యాంపులు సచివాలయాలు జరుగుతున్నాయి మనకి పన్నెండు నుంచి పదిహేను వరకు. అలాగే పద్దెనిమిది నుంచి కూడా అయితే ఈ ఉచిత ఆధార్ క్యాంపులు అయితే జరుగుతాయి. పిల్లల ఖచ్చితంగా ఈ వేలు ముద్ర అయితే వేయాల్సి వస్తుంది. అయితే విడుదల తేదీ మాత్రం ఇరవై తేదీన ప్రకటిస్తారు. మ్యాక్సిమం ఒక రెండు మూడు రోజులు అటు ఇటు అయినా కూడా మనకి జూన్ పన్నెండో తేదీ కల్లా ప్రతి ఒక్కరి ఖాతాలో డబ్బులు అయితే పడతాం అయితే జరుగుతుంది అనమాట. లిస్ట్ అయితే సచివాలయానికి వచ్చింది. ఎన్పిసిఐ లింక్ లేని లిస్టు చక్కగా అక్కడికి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోండి. మీకు పనిచేసే బ్యాంకులకు మాత్రం.